ఎట్టి పరిస్థితుల్లోనూ మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందేనని కార్యకర్తలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. తాను సీఎంగా ఉన్నానంటే ఆ గొప్పతనం మల్కాజ్గిరి కార్యకర్తలదేనన్నారు. ఆనాడు కొందరు నాయకులు అమ్ముడుపోయినా కార్యకర్తల భుజాలపై మోసి గెలిపించి తనను ఢిల్లీకి పంపించారని గుర్తు చేశారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని నేతలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, దేశంలోనే అతిపెద్ద పార్లమెంటు స్థానమైన మల్కాజ్గిరిలో రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు బూత్లలో కార్యకర్తలు సైనికుల్లా పనిచేశారన్నారు. రాబోయే లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి సిట్టింగ్ సీటును ఎట్టి పరిస్థితుల్లో గెలిచేలా కృషి చేయాలన్నారు. అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల పాలనపై దృష్టి సారించామని సీఎం తెలిపారు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత తమ ప్రభుత్వానిదేనని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. హోలీ పండుగలోగా కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థులను ప్రకటిస్తుందని తెలిపారు. కష్టపడిన వారిని ప్రభుత్వంలో భాగస్వాములు చేసే బాధ్యత తాను తీసుకుంటానని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.